చంద్రగిరి నియోజకవర్గం శ్రీనివాస మంగాపురం మండపంలో టీడీపీ నాయకులు కార్యకర్తలు టీడీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు టీడీపీ పార్టీ నలభై మూడవ సంవత్సరంలోకి అడుగు పెట్టడం ఆనందంగా ఉందని ప్రత్యామ్నాయ రాజకీయ వేదికగా ప్రజలు గొంతుగ్గా తెలుగుదేశం పార్టీని ఎన్టీఆర్ స్థాపించారు అని జాతీయ రాజకీయాల్లో టీడీపీ కీలక శక్తిగా ఎదిగిందని భవిష్యత్తులోనూ మరింత నిబద్ధతతో ప్రజల పక్షాన నిలబడుతోందని చంద్రగిరి ఎమ్మెల్యే కులిపతి నాని మరియు నాయకుల ఆధ్వర్యంలో సంక్షేమ పథకాలతో ముందుకు పోతున్న తెలుగుదేశం పార్టీ బలోపేతం అవుతుందని పార్టీ నాయకులు కార్యకర్తలు తెలిపారు గ్రామంలో ఈరోజు మా గ్రామస్తులందరి తరఫున మేము ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది ఈ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం రోజు మాకు ఎంతో ఇస్తుంది ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన అణచివేతలు కూల్చివేతలతో స్టార్ట్ అయ్యి ఇంతవరకు అధికారం వస్తుందా రాదన్న అన్న అందరూ ఉన్నారు అటువంటి ప్రభుత్వాన్ని కూలదోసి ఈరోజు టీడీపీ జనసేన బీజేపీ కూటమి మీకు అధికారాన్ని ఇచ్చిన రాష్ట్ర ప్రజలందరికీ మేము ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము మీరు అందరి సహకారం లేకుండా ఈరోజు ఈ పరిపాలన వచ్చిండేది కాదు కాబట్టి మీరు మంచి పరిపాలన కోసం ఎలా ఓట్లేసి గెలిపించారో అటువంటి పరిపాలనని మా తెలుగుదేశం పార్టీ ఈ కూటమి సభ్యులు కలిసి మీకు అందిస్తారని మేము కోరుకుంటున్నాము ఈ యూత్ అందరూ కూడా సరే ఈసారి ఎలక్షన్లో బలంగా పనిచేసి జగన్మోహన్ రెడ్డిని చెప్పి పెట్టడంలో ప్రముఖ పాత్ర వహించారు అలాగే మహిళలు కూడా ఎండనగా తీవ్రమైన ఎండలో కూడా తిరుగుతూ ప్రచారం చేసి విజయానికి ఎంతో పడ్డారు ఇటువంటి వాళ్ళని మా పార్టీ తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ మర్చిపోదు అదే విధంగా మా పులివర్తి నాన్న కూడా ఇక్కడ చెవిరెడ్డి గారి అరాచకాలను ఎదుర్కొని ఈ రోజు ఎమ్మెల్యేగా గెలిచి మాకందరికీ అండదండగా ఉంటున్నాడు కాబట్టి మా పులివర్తి నాన్ను కూడా అటువంటి అరాచకాన్ని తొలగించుకొని ఈ చెన్నైలో చెయ్యిలో నాటడం మాకు ఎంతో ఆనందంగా ఉంది తెలుగుదేశం పార్టీ ఇలాగే వర్దిల్లాలని మా ఎన్టీఆర్ గారు ఏ ఈ పార్టీని పెట్టారో అటువంటి ఆశయాలని మేమందరం కూడా ముందుకు తీసుకెళ్లి పేద ప్రజలకి పడుగు బలహీన వర్గాలకి వీళ్ళందరికీ దీనికోసం మేము పాటు పడతామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం